అరటి, అరటి.
అరటి చెట్టు బోది. ఏంటంటే అరటి చెట్లకి గెల కాయంగానే గెల కొట్టేస్తారు మామూలుగా. కొట్టంగానే ఏం చేస్తారు, చెట్టుని కిందకల్లా కట్ చేసి వదిలేస్తారు. అంటే కొంతమంది వర్మి కంపోస్ట్ అవుద్ది, అక్కడ కుళ్ళిపోద్ది వేస్తారు అనమాట. అలా కాకుండా మనం దీన్ని రైతుకు ఆదాయం వచ్చేట్టు, అంటే ఒక చెట్టుకి చిన్న చెట్టు అయితే 5 రూపాయలు, పెద్ద అయితే 10 రూపాయలు అక్కడ మనం కొనుగోలు చేసుకున్నామంటే, తీసుకొచ్చి మనం ఒక రోజు ఉంచుకున్నాం అనుకో పక్కన, కొంచెం వాడుతుంది అనమాట ఆకు. అంటే ఇది ఇంకా నెమ్ము లేకుండా కొంచెం ఆగుతుంది అనమాట. అప్పుడు అరటి చెట్లు ఏముందంటే మనం దీన్ని కరెక్ట్గా సగటు కట్ చేస్తాం. దాన్ని మనకి ఎంత కావాలో అంత సగటు కట్ చేసుకుంటాం నీట్గా. చేసుకున్నప్పుడు ఇటువంటి బెడ్లు ఇటువంటి వస్తాయి మన చిన్న చిన్నవి పీసులు. చూసారు కదా, దాని లోపల ఉంటాయి అన్నమాట బెడ్లు. అని తీసినామంటే ఇది ఒకటి ఒకటి తీసినామంటే నీట్గా ఇటు వస్తాయన్నమాట. ఒకటొకటి తోడ్చుకున్నామంటే మనకి ఏ సైజు కావాలా ఏంది చూసుకొని, అంటే మనకు ఆర్డర్లను బట్టి అన్నమాట, మనం చేసే వస్తువు 3 అడుగుల 5 అడుగుల చూసుకొని మనం కొలుచుకొని దాని పక్కన కట్ చేసుకుంటాం సైజుని. తర్వాత దీంట్లో దీన్ని ఏంటంటే మనం ఈ విధంగా మిషన్ అన్నమాట. ఇది మనం రాజమండ్రి నుంచి తెప్పించాము. ఇది దీంట్లో ఏంటంటే మనకి ఇలాగా ఇప్పుడు దీంట్లో ఇంకా ఈ సైడ్లు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చేసుకోవాలి నీట్గా. అంటే ఇది ఏంటంటే మనకి పనికి రావాలన్నమాట, ఎంత వేస్ట్ ఇది. దీన్ని పడేయకుండా వర్మి కంపోస్ట్ యూజ్ చేసుకోవచ్చు అనమాట దాన్ని. నెక్స్ట్ దీన్ని ఇదే విధంగా దీని లోపల పెట్టాలన్నమాట దీన్ని. ఈ విధంగా మొత్తం క్రష్ అయినప్పుడు ఇంత నీట్ వచ్చేస్తుంది అనమాట ఇది. ఈ విధంగా మూడు నాలుగు సార్లు చేయాలన్నమాట దీన్ని. అప్పుడు ఈ విధంగా పీస్ పీస్ అయిపోతుంది. దీన్ని ఏంటంటే దీన్ని ఇక్కడ నుంచి ఇలా పిండడం వల్ల దాన్ని ఇంకా వాటర్ ఉంటుంది అన్నమాట దాంట్లో. ఈ వాటర్ని మనం వేరేగా ఒక దాంట్లో పట్టుకున్నాం టబ్బులో కట్ట, దీన్ని మనం చెట్లకి స్ప్రే చేయడం వల్ల చెట్ల పురుగుల ముందు పురుగులు చనిపోతాయి అనమాట. అంటే ఎందువల్ల అంటే ఒగురుగా ఉంటుంది ఇది. ఈ ఒగురు తినడం వల్ల పురుగు అనేది చనిపోతుంది తొందరగా. చెట్లకు పోసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇది మొత్తం పిండేసి నీట్గా డబ్బాలో చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకా తీంగ తీంగ ఇక్కడ కూడా వస్తుంది అనమాట మనకి వేస్ట్, అది కూడా మనం కలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని ఏంటంటే వాటర్లో క్లీన్ చేసుకోవాలన్నమాట దీన్ని. ఈ విధంగా రెండు సార్లు క్లీన్ చేసుకున్నమాట. తర్వాత మళ్ళీ నీట్గా పిండేసినామంటే దాని లోపల వాటర్ అనేది లేకుండా పోతుంది అనమాట. ఎందుకంటే నెమ్ము ఉందంటే ఎండకు పెట్టిందంటే బ్లాక్ అయిపోతుంది అనమాట, కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ మనకి కొనుగోలు చేయరు ఎవరు మన దగ్గర. దీంట్లో మూడు క్వాలిటీలు వస్తాయన్నమాట. ఏ విధంగా అంటే చెట్టు ఫస్ట్లో ఉన్నవన్నీ ఇవన్నీ సెకండ్ క్వాలిటీ లెక్కలోకి వస్తాయి. అంటే ఇది పనికిరాదు మామూలుగా యాక్చువల్గా. ఈ పై బెరడు ఇది ఎందుకంటే మొత్తం డ్యామేజ్ అనమాట. ఇది చూడండి, చూసారా, చాలా డ్యామేజ్ కూడా పనికిరాదు అనమాట. ఇది పూర్తిగా డ్యామేజ్ అది. ఇది ఏంటంటే సెకండ్ క్వాలిటీకి వస్తాయి. నెక్స్ట్ ఇంకా వలవంగ వలవంగ వచ్చేటి వైట్ వస్తాయి అనమాట. వైట్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి బాగా వైట్ ఉన్నవి ఉంటాయి కదా, ఈ విధంగా వైట్ ఉన్నాయి ఏంటంటే ఇన్ని ఫస్ట్ క్వాలిటీ లెక్కలోకి వస్తాయి అనమాట ఇవన్నీ. నెక్స్ట్ దాన్ని ఈ విధంగా వచ్చినప్పుడు ఒక దువ్వెన, మనం దూకిన దువ్వెన పొళ్ళు దూరంగా ఉండే తీసుకొని నిదానంగా నీట్గా మన తల దూవుతారు కదా, ఆ విధంగా దూవినప్పుడు ఏంటంటే తెగిపోయినాయి కానీ ఇంకా వేస్ట్ ఉన్నా మొత్తం వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనం కలెక్ట్ చేసుకుంటే వర్మీ కంపోస్ట్గా వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేయడం వల్ల మొత్తం నీట్గా వస్తుంది. కనీసం 10-10 నిమిషాలు దువ్వాలన్నమాట నీట్గా ఇట్ట. చిక్కు అంతా వచ్చేయాలి. ఈ పక్క అయిన తర్వాత మళ్ళీ రెండో పక్క కూడా. ఈ విధంగా చేసినప్పుడు ఏంటంటే దీంట్లో వేస్ట్ అంతా వచ్చేస్తుంది అనమాట. దీన్ని మనం వర్మీ కంపోస్ట్గా వాడుకోవచ్చు దాన్ని. నెక్స్ట్ ఇప్పుడు దువ్వడం వల్ల, ఇంకా కొంచెం దువ్వడం వల్ల ఏంటంటే ఇలా పీసులు వస్తుంది అనమాట. ఒకటే పీస్ చూడండి, జాయింట్ ఏమి ఉండదు అనమాట. దీన్ని ఏమన్నా ఒక నీడలో ఇట్లా నీట్గా ఇట్లా పీస్ పీస్ అయిపోతుంది, ఎంత వేరు వచ్చేస్తుంది. ఈ విధంగా నీడలో కానీ ఆరబెట్టుకున్నామంటే మామూలు ఎండ వస్తుందంటే ఒక 3 అవర్స్ 4 అవర్స్ సరిపోతుంది అనమాట. ఎండ లేకపోతే 6 అవర్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్నామంటే బాగా దారాలు దారాలుగా వస్తుంది అనమాట. దీని నుంచి పేడుకొని అంటే ఇప్పుడు మనకి ఇటు వస్తుంది కదా, దారం వస్తుంది నీట్గా. దీన్ని ఈ విధంగా మనం జడేస్తారు కదా లేడీస్కి, ఆ విధంగా జడేయడం వల్ల ఇట్లా పేడినట్టు చేసామంటే ఒక దారంలా తయారవుతుంది అనమాట. అది బాగా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. అది చాలా స్ట్రాంగ్ ఉంటుంది, కొంచెం కానీ తెగదన్నమాట. అది ట్రై చేయండి కావాలంటే ఎవరన్నా, బాగా స్ట్రాంగ్గా ఉంటుంది.
చీలు తెగిపోతాయి ఉన్నాయి.
ఎందుకంటే అంత ప్రయోగం అంత డ్రెస్, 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 డ్రెస్. అది అంత గట్టిగా ఉంటుంది అనమాట. అది అంత గట్టిగా మనం బలం ఉందని చెప్పి అంత
తెగిపోయిందంటే.
అలా ఆ విధంగా ఏంటంటే దాన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట.
హనుమంతు, నువ్వు ట్రై చేస్తావా?
నేను ట్రై చేయమంటారా
దీంతో సార్? ఏంటంటే ఈ విధంగా చేసిన మాట దీనిలో ఎక్కడ టోటల్ చేయాలో చూపిస్తాను అనమాట ప్రోడక్ట్ అనేది. అది ఒక స్టెమ్ అనేది వేస్ట్ చేయకుండా చేసుకోవచ్చు అనమాట. అరటి చెట్టులో మనకి వేస్టేజ్ అనేది ఉండదు. ఇది అరటి చెట్టు మధ్యలో ఉండే కాండం అనమాట ఇది. దీనివల్ల తినడం వల్ల ఏమని చెప్పండి ఉపయోగాలు తెలుసా మీకు? కిడ్నీలో రాళ్ళు పోతాయి. సేమ్ ఇది ఉంటుంది కదా, దీన్ని ఇంత మాత్రం మామూలుగా బయట మన టౌన్లో కూడా ఏంటంటే 10 రూపాయలు, 50 రూపాయలకి అమ్ముతారు ఇవి. అంటే అరటి చెట్లు ఏంటంటే ఏ పార్ట్ అనేది వేస్ట్ కాదనమాట. చిన్న చెట్టు కాడి నుంచి పిలక అమ్ముకోవచ్చు, గెల అమ్ముకోవచ్చు, ఆకులు అమ్ముకోవచ్చు, ప్లస్ ఇటు స్టెమ్ అమ్ముకోవచ్చు. స్టెమ్ లోపల పనికి రాదు అనుకుంటాను, దీన్ని కూడా అమ్ముకోవచ్చు అనమాట. ఆ విధంగా అరటి చెట్టులో ఏది 100% యూజ్ అయితే ఒక అరటి చెట్టు అనమాట. ఇంకే చెట్టు యూజ్ కాదు నాకు తెలిసినంత వరకు మాత్రం. తాటి చెట్టు కూడా తక్కువ, కానీ అరటి చెట్టు అనేది చాలా వరకు 100% యూజ్ అవుతుంది అనమాట. అది ఓకేనా? దీని నుంచి ఏ విధంగా ప్రోడక్ట్ చేస్తారో చూపిస్తాం మీకు.
తాటి చెట్టు ఏమవుతుంది? తాటి చెట్టు కాయలు, ఇంకేమవుతుంది?
కాయలు, మట్టలు చేసుకోవచ్చు, దోనులతో మనం ఇల్లు కట్టుకోవచ్చు, అన్నీ ఉంటాయి. దాంతో యూజ్ ఉంటుంది, 90% యూజ్ అవుతుంది.
లైవా? లైవ్.
సరే, ఇంకేమైనా డౌట్ ఉన్నది దీంట్లో ఏమన్నా?
నన్ను మళ్ళీ
ఓకేనా? అరటి గురించి ఏమైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాను మీకు. ఎట్లా తయారు చేసిన స్టెమ్ అని చెప్పాను కదా.
అట్ట పోయి మమ్మల్ని తీయాలా? ఈ ఆంధ్ర.
పెట్టకపోయినామనుకో, నేను
లేపేస్తా.
చూడండి, మేము కరగాలకి వేసాం చెట్లు చూడండి, అట్లే వస్తూ ఉంటాయి. ఏం పురుగు మందులు వాడకూడదు. అంతే. తోట వేసినప్పుడు ఇది కొట్టాలి మందులు. తోట వేయకపోతే మనం మామూలుగా అయితే మందు కొట్టుకోవచ్చు. 100% ఆర్గానిక్లో పండించుకోవచ్చు ఇది. ఇంకా చెట్లు గెలలు పెద్ద పెద్ద గెలలు రావాలనుకున్నప్పుడు ఏంటంటే మనం మందులు వాడుకోవాలి.
సైజులు బట్టి వాటర్ శాతం అనేది ఎక్కువ తీసుకుంటుంది.
తీసుకుంటాం. ఇంకా ఏం డౌట్లు ఉన్నాయన్నా?
డౌట్.
ఓకేనా?
నెక్స్ట్.
సో నెక్స్ట్ అది పోదాం పండి, డ్రైయర్ పోదాం పండి, సోలార్ డ్రైయర్.